जय हो जय जय श्री वो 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 जय जय Yes, yes! what the Larry. This is yes! yes. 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 ఐక్యత గట్టమ కేసురు ఇద్దరు వారా ఇంత ఇత్తనాయల విషయం లోపల కాలుష్యం ఒక్కసారి ప్రజల నుంచి వస్తున్నటువంటి నిరసన మేరకు అక్కడి కవరేజ్కి వెళ్ళినటువంటి జనం సాక్షి రహమాన్ జర్నలిస్ట్ జర్నలిస్టులను అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ ఈరోజు దిగిద్దర సవరణ తర్వాత దిగించరా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం యాజమాన్య వసీళ్లకు తలొకినటువంటి పోలీసులు ఏకపక్షంగా ప్రజల నుంచి మద్దతు వస్తుందన్న వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో కవరేజీని చోర్వలేకనే ఇవాళ జర్నల్ పాకీ పైన కేసులు పెట్టారనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం జర్నలిస్టులు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వారదులు మంచి అయినా చెడైనా ఆ విషయాలన్నీ కూడా మీడియా ద్వారానే తెలియజేస్తే అవకాశం ఉంది కాబట్టి మీడియా తనవంతు బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి సమయం లోపల ప్రభుత్వం కానీ అటు పోలీసులు కానీ అత్యుత్సాహం ప్రదర్శించి కేవలం యాజమాన్యాల ఒత్తిడికి తలోకి ఎడిటర్ రైమర్ గారి పైన కానీ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల పైన కానీ కేసులు పెట్టడం అనేది విచారకరం జర్నలిస్టులు అంటేనే తెలంగాణ రాష్ట్రంలో కూడా దుర్ప్రభావం అనేది వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల లోపల జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వస్తున్నటువంటి విషయాన్ని కూడా గమనించుకోవాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం భవిష్యత్తులో కల జర్నలిస్టుల మీద ఎలాంటి దాడులు కానీ చేతులు కానీ జరిగినటువంటి పరిస్థితి కనబడితే రాష్ట్రంలో గల తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా నిలికర వేదికగా హెచ్చరిస్తూ ఉన్నాం మరోమారు ఇలాంటి పునరావత్సరం కావాలి చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజా సమస్యల పరిష్కారంలో అవినీతి అక్రమాల వెలుగు పాత్రికేయులు తీసుకున్న గురించి అవివచనీయం సమాజంలో జరుగుతున్న మంచి చెడులను ప్రపంచానికి దాడి ఉండడంలో పాత్రికేయులు కీలక పత్రం పొందుతున్నారు అలాంటి పాత్రికేయులపై రోజురోజుకి దాడులు అక్రమ కేసులు ఎక్కువ అవుతున్నాయి అసలు ముందునే దైవంగా నమ్ముకొని పనిచేస్తున్న జర్నలిస్టులకు భద్రత లేకుండా పోయింది ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఒక ప్రాణ సంకటంగా స్వాత్మీ చేతూని కొనసాగించాల్సిన పరిస్థితి ఎక్కడో ఇథనాల్ ఫ్యాక్టరీ పెడదామని ప్రభుత్వం సౌద్ధత వ్యక్తం చేస్తుంటే అక్కడి ప్రజలు ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో మా జీవితాలు నాశనం అవుతాయి మాకు ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయొద్దని చెప్పేసి ఆ ప్రాంత ప్రజలంతా ఆందోళన నిర్వహిస్తుంటే దినంసార్చి ఆ ప్రజల ఆందోళనను ప్రపంచానికి కల్లకట్టినట్టు చూపించే ప్రయత్నం చేశారు అయితే ఓర్వలేని ప్రభుత్వము పోలీసులు ఇది మీరే వాళ్ళను ముందుకొల్తీర్రు ప్రజలను వెచ్చగొడుతీర్రు మీరు వార్తలను వారికి మద్దతుగా రాస్తున్నారు అని చెప్పేసి ఒక అక్కడతో జనంసాక్షి ఐటర్ రెహమాన్పై అక్రమ కేసులు పెట్టి వారిని మానసికంగా ఇబ్బందులకు గురి చేయడం సరికాదు దీన్ని జర్నలిస్టు లోకమంతా ఖండిస్తోంది ఆ జర్నలిస్టు జనసాక్షి ఐటర్ రెహమాన్పై పెట్టిన అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలని జర్నలిస్ట్ సంఘాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం పోలీసులు పునరాలోచించి ఆ అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని మా జగిత్యాల పెద్దల పక్షాన డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్టులమంతా ఎవరికి ఏ ఆపదొచ్చినా మేమంతా ఐక్యతంగా ఉంటామని మా సమస్యను పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్తామని ఈరోజు నిరూపించేందుకు మా పాత్రికేయ మిత్రులంతా వచ్చిన సందర్భంగా ప్రతి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమ్మతు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం